నమస్కారం మిత్రులారా, బాగున్నారా? ఈరోజు మీకోసం ఒక భలే కథ చెప్పబోతున్నాం.
అవునండి, చాలా సరదాగా ఉంటుంది కథ. కథ పేరేంటంటే గాడిద కేక కుక్క తెలివి.
ఆ భలే పేరు కదా. సరే, కథలోకి వెళ్దామా? అనగనగా ఒక ఊళ్ళో ఒక చాకలి అన్మాట.
హ్మ్, చాకలి. అతని దగ్గర ఇద్దరు సహాయకులుండేవారు.
అవును, తెలుసా ఫ్రెండ్స్, ఒకరేమో గోపు, గోపు ఒక గాడిద.
ఇంకొకరు రాజు, రాజు ఒక కుక్క.
గోపు ఏం చేసేదంటే, రోజూ చాకలి ఉతికిన బట్టల మూటలుంటాయి కదా,
ఆ పెద్ద పెద్ద మూటలు.
వాటిని మోసుకుని వెళ్ళేది. పాపం, కొంచెం కష్టమైన పనే.
మరి రాజు పనేంటి?
రాజు పనేంటంటే ఇంటికి కాపలా కాయడం, ముఖ్యంగా రాత్రిపూట.
అవును, రాత్రిల్లో అందరూ నిద్రపోతున్నప్పుడు రాజు మేల్కొనుండేది. వాళ్ళిద్దరూ అంటే గోపు, రాజు మంచి స్నేహితులు కూడా.
మ్మ్, బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉండేవారు. అయితే రాజు చాలా తెలివైంది తెలుసా?
భలే తెలివైంది. ఎవరైనా దొంగలు అంటే రాత్రికి రాత్రి మెల్లగా వస్తే
వస్తే రాజు వెంటనే గట్టిగా భౌ భౌ అని అర్చేసేది.
ఆ అరుపుకి యజమాని అంటే చాకలి ఉలిక్కిపడి లేచేవాడు.
చూశారా, రాజు ఎంత నమ్మకమైనదో, తన యజమానిని కాపాడుతోంది.
నిజంగా రాజు అలా కాపలా కాయడం అంటే ఆ విశ్వాసం, ఆ తెలివి చూసి చాకలికి చాలా ఇష్టం.
అవును, అందుకే రాజుకి రోజూ మంచి భోజనం పెట్టేవాడు. వేడివేడిగా అన్నం, పాలు, భలే గారాబం చేసేవాడు.
ఇదంతా ఎవరు చూస్తున్నారు?
మన గోపు చూస్తోంది. రోజూ రాజుకి దొరుకుతున్న ఆ మంచి ట్రీట్మెంట్ చూసి మ్మ్, గోపుకి ఒక ఆలోచనొచ్చింది.
ఏం ఆలోచన?
ఓహో, రాజు అలా అరిచినందుకే కదా యజమాని ఇంత బాగా చూసుకుంటున్నాడు, ఇంత మంచి భోజనం పెడుతున్నాడు.
నేను కూడా అరిస్తే?
అవును, నేను కూడా రాత్రిపూట ఇలాగే అరిస్తే నాక్కూడా రాజులాగా మంచి భోజనం పెడతాడేమో అని భలే ఆశపడింది గోపు.
పాపం గోపు రాజు భోజనం చూసి కొంచెం ఆశపడింది కదూ. తనకొచ్చిన ఈ సూపర్ ఐడియాని వెంటనే ఫ్రెండ్ అయిన రాజు దగ్గరికి వెళ్ళి చెప్పింది.
రాజు ఏమంది మరి?
రాజు విని, వద్దు గోపు, అస్సలొద్దు, అది మంచి పని కాదు అంది.
ఎందుకు? ఎందుకంటే నీ పని వేరు, నా పని వేరు. నువ్వు గాడిదవి, నేను కుక్కని. నీ గొంతు వేరు, నా గొంతు వేరు.
అవును, నువ్వు బట్టలు మోయాలి, నేను కాపాలా కాయాలి. నీ పని నువ్వు చెయ్యి, అనవసరంగా నాలాగా అరవాలని చూస్తే నీకే కష్టమొస్తుంది అని హెచ్చరించింది.
మంచి సలహానే ఇచ్చింది రాజు. కాని గోపు విందా?
ఏమో, వినలేదేమో.
అస్సలు వినలేదు. రాజుకి నేనంటే అసూయ, నాకు మంచి భోజనం దొరుకుతోందని కుళ్ళుకుంటోంది, అందుకే ఇలా చెప్తోంది. నా ఆలోచనే కరెక్ట్.
అయ్యో,
తనదే గొప్ప ఆలోచన అని ఫిక్స్ అయిపోయింది గోపు.
ఫిక్స్ అయిపోయి సరైన సమయం కోసం ఎదిరిచూసింది. ఒక రాత్రి అంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు
ఆ చాకలి కూడా బాగా నిద్రపోతున్నాడు.
అప్పుడు
అప్పుడు గోపుకి దూరంగా ఏవో నీడలు కదిలినట్టు అనిపించింది.
ఓ, దొంగలే అనుకుందేమో.
అనుకుంది. ఆ, ఇదే ఛాన్స్, ఇప్పుడు గట్టిగా అరిస్తే యజమాని చూసి నాకు రేపట్నుంచి ఫుల్ మీల్స్ పెడతాడు అనుకుని నోరు తెరిచి అరిచింది.
ఎలా అరిచింది? కుక్కలారా.
కుక్కలా భౌభౌ అనాలని చాలా ట్రై చేసింది.
కాని దాని గొంతు నుంచి ఎలా వస్తోందో?
ఎలా వచ్చింది?
పెద్దగా భయంకరంగా ఉండ్రే ఉండ్రే అని గాడిద అరిచినట్టు అరిచింది. ఆ సౌండ్కి చాకలికి మెలకువ వచ్చేసుంటుంది.
మెలకువ రావడమే కాదు, ఉలిక్కిపడి లేచాడు. అయ్యో, దొంగలొచ్చారేమో అని కంగారు పడిపోయాడు.
వెంటనే ఒక కర్ర తీసుకునుంటాడు కదా?
అవును, ఒక పెద్ద కర్ర పట్టుకుని గబగబా బయటకు పరిగెత్తుకుంటూ వచ్చాడు.
వచ్చి చూస్తే
వచ్చి చూస్తే దొంగలు లేరు, ఎవ్వరూ లేరు, ప్రశాంతంగా ఉంది. కాని ఎవరున్నారు?
గోపు ఒక్కతే నిల్చునుంది.
అవును, చాకలికి అప్పుడర్థమైంది, దొంగలు రాలేదు, ఈ గోపు అనవసరంగా అరిచి తన నిద్ర పాడుచేసిందని.
ఇంకేముంది, చాకలికి పట్టరాని కోపమొచ్చేసింది.
అంతే, చేతిలో ఉన్న కర్ర తీసుకుని టప్ టప్మని గోపుకి రెండు దెబ్బలు వేశాడు.
అయ్యయ్యో, పాపం గోపు.
దెబ్బలు తగిలేసరికి గోపుకి భల్లే నొప్పి వేసింది. అప్పుడు తెలిసొచ్చింది తన తప్పు
అయ్యో, రాజుమాట వినుంటే ఎంత బావుండేది, అనవసరంగా ఆశపడి దెబ్బలు తిన్నానే
అని ఏడ్చింది.
అలా గోపు బాధగా ఏడుస్తూ ఉంటను చూసి రాజొచ్చింది.
వచ్చి ఏం చెప్పింది? ఓదార్చిందా?
ఓదార్చింది. చూశావా గోపు, అందుకే అప్పుడు చెప్పాను, అందరికీ వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ ఉంటాయి.
అంటే వాళ్ళ ప్రత్యేకమైన పనులు, సామర్థ్యాలు ఉంటాయని.
అవును, మనం మన పనే ఇష్టంగా చేసుకోవాలి. పక్కవాళ్లని చూసి వాళ్లలాగా చెయ్యాలని, వాళ్లలాగా ఉండాలని ప్రయత్నిస్తే ఇలాగే ఇబ్బందులు పడతామని మెల్లగా నచ్చచెప్పింది.
ఈసారి గోపుకి రాజు మాటలు బాగా అర్థమయ్యాయి.
హ్మ్, బాగా అర్థం చేసుకుంది. తను బట్టలు మోయడానికే సరైందని, కుక్కలా అరవడం తన పని కాదని తెలుసుకుంది.
అప్పట్నుంచి మరి గోపు ఏం చేసింది?
అప్పట్నుంచి గోపు తన పని, అంటే ఆ బట్టలు మోసే పని, ఇంకా శ్రద్ధగా, ఇంకా సంతోషంగా చేసుకుంది. కథ కంచికి, మనం ఇంటికి.
భలే ఉంది కథ. చాలా మంచి నీతి కూడా ఉంది కదా ఇందులో.
అవును మిత్రులారా, ఈ కథ మనకి ఏం నేర్పిస్తోంది? మనలో ఒక్కొక్కరికి ఒక్కో స్పెషల్ టాలెంట్ ఉంటుందని. నిజమే. కొందరు బాగా చదువుతారు, కొందరు బొమ్మలు గీస్తారు, కొందరు ఆటలాడతారు. ఇలాగా
మన దగ్గర ఏ టాలెంట్ ఉందో దాన్ని మనం ముందు గుర్తించాలి.
గుర్తించి దాన్నే ఇంకా బాగా డెవలప్ చేసుకోవాలి.
అంతేకాని పక్కవాళ్లు అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారని
మనం కూడా అదే చేయాలని ప్రయత్నించకూడదు. అలా చేస్తే గోపులాగే కష్టాలు పడతాం.
అవును, మన పని ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా దాన్ని గౌరవించాలి, ఇష్టంగా చెయ్యాలి. ప్రతి పని విలువైందే.
మరి ఫ్రెండ్స్, మీలో ఉన్న స్పెషల్ టాలెంట్ ఏంటో ఆలోచిస్తున్నారా? కనుక్కోండి.
తప్పకుండా. మరో మంచి కథతో ఇంకోసారి కలుద్దాం.
సరే మరి, ఉంటాము. Bye bye.